బిజెపి మెగా మెంబర్షిప్ డ్రైవ్ కార్యక్రమంలో బుధవారం రామగుండం అసెంబ్లీ ఇన్ఛార్జి కందుల సంధ్యారాణి పాల్గొన్నారు. ఈ మేరకు రామగుండం నియోజకవర్గం లింగాపూర్ గ్రామంలోని బూత్ నెంబర్ ముప్పై ఐదు, ముప్పై ఆరులో మూడు వందల మందిని మెంబర్షిప్ చేయించారు. అలాగే పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ జయంతిని పురస్కరించుకుని బీజేపీ మెగా మెంబర్షిప్లో భాగంగా ఇంటింటికి తిరుగుతూ బీజేపీ సభ్యత్వ నమోదును చేయించారు. ఈ సందర్భంగా సంధ్యారాణి మాట్లాడుతూ పండిట్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ సిద్ధాంతాలు, ఆలోచనలను అంకిత భావంతో ఆచరించడమే ఆ మహానుభావుడికి మనమిచ్చే ఘనమైన నివాళి అని అన్నారు. ఈ రోజు దేశవ్యాప్తంగా బీజేపీ మెగా మెంబర్షిప్ డ్రైవ్ ద్వారా ప్రతి బూత్లో సభ్యత్వ నమోదు కార్యక్రమం చేపడుతున్నారని, దీనికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుందని తెలిపారు.
భారతీయ జనతా పార్టీ సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో భాగంగా గౌరవ భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షులు శ్రీ జి కిషన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈరోజు బూత్ స్థాయి నాయకుల దగ్గర నుండి రాష్ట్ర స్థాయి నాయకుల వరకు ఒక బూత్ని ఎంచుకొని అక్కడే పది గంటల సమయాన్ని వెచ్చించి ఈరోజు వంద సభ్యత్వ నమోదు కార్యక్రమం చేయాలన్న ఉద్దేశంతో వారు పిలుపునివ్వడం జరిగింది. ఆ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు నా బూత్ ముప్పై ఆరో బూతులో ఇక్కడ బాధ్యత తీసుకొని పూర్తి సమయాన్ని ఇక్కడే ఇస్తూ వంద మందిని ఈరోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వ నమోదులో నమోదు చేయడం జరుగుతూ ఉన్నది. ఈ సందర్భంగా సహకరించిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి ప్రపంచంలోనే మన దేశాన్ని విశ్వగురువు స్థానంలో నిలబెట్టడానికి నరేంద్ర మోడీ గారు దేశ ప్రధాని చేస్తున్నటువంటి కృషిని వాళ్ళ ప్రజలంతా కూడా స్వాగతిస్తూ ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా మేమంతా మోడీ వైపు, మేము భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులమని చెప్పి ఈరోజు భారతీయ జనతా పార్టీలో సభ్యత్వం తీసుకోవడం నిజంగా కూడా ఒక కార్యకర్తగా నేను గర్వపడతా ఉన్నాను.
అనంతరం సంధ్యారాణి దీన్ దయాళ్ ఉపాధ్యాయ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కందుల సంతోష్, పులి నరేష్, బందరపు సతీష్, సంగరాజు, ఇరికిల తిరుపతి, చాంద్ పాషా, వడ్లకొండ రామస్వామి, వడ్లకొండ గట్టయ్య, పులి రమేష్, అరసనపల్లి రాజలింగు, సత్యయ్య తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
పెద్దపల్లి జిల్లా గోదావరిఖని పారిశ్రామిక ప్రాంతంలో మొట్టమొదటిసారిగా అధునాతన టెక్నాలజీతో ఎంఆర్ఐ స్కాన్ సేవలు అందుబాటులో. First M R I in coalbelt area, Krishna M R I scan centre. ఇరవై నాలుగు గంటలు emergency service. Krishna M R I scan centre, Lakshminagar, Godavarikhani. మా వద్ద M R I brain, whole spine, whole abdomen, M R C P, urogram, renal angiogram ఇవే కాకుండా బాడీకి సంబంధించిన అన్ని రకాల ఎంఆర్ఐ స్కాన్స్ మా వద్ద చేయబడును. Contact triple eight six two four six triple seven, double nine zero eight double five two nine two eight.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani. మొట్టమొదటిసారి న్యూరో ఫిజిషియన్ వైద్య సేవలు ఇప్పుడు మన గోదావరిఖనిలోని డాక్టర్ ఎండిడిఎం న్యూరో ఫిజిషియన్, మెదడు, వెన్నుముక మరియు నరాల వ్యాధుల ప్రత్యేక వైద్య నిపుణులు.
Doctor Uma Dhiti, M B B S, fellowship in non invasive cardiology, clinical cardiologist, గుండె వైద్య నిపుణురాలు.
Krishna neuro super speciality hospital, Lakshminagar, Godavarikhani.